కులగణనకు తాము ఎంత మాత్రం వ్యతిరేకం కాదని కేంద్ర మంత్రి బండి సంజయ్ మరోసారి స్పష్టం చేశారు. బీసీల జనాభాను తక్కువ చూపడంపై తాము ప్రశ్నించడంతోనే రీసర్వే పేరుతో కాలయాపన చేస్తోందన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్లో మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ మూడు స్థానాల్లో విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఇచ్చిన హామీలు అమలు చేయని కాంగ్రెస్ ను ప్రజలు విశ్వసించే పరిస్థితి లేదని, దీంతో తమకు సానుకూల ఫలితాలు వస్తాయని బండి సంజయ్ ఆశాభావం వ్యక్తం చేశారు.
ఇలా కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే మాకు డిఎల్ ఇవ్వకున్నా, మాకు పిఆర్సీ ఇవ్వకున్నా, మాకు ప్రమోషన్లు ఇవ్వకున్నా, పెన్షన్ దానికి బెనిఫిట్స్ ఇవ్వకున్నా కూడా, ఉద్యోగాలు ఇవ్వకున్నా, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకున్నా, కేజీబీవీకి సంబంధించి వాళ్ళకి ఏం బెనిఫిట్స్ ఇవ్వకున్నా, మేము ఏం చేయకున్నా ప్రజలు మాకు ఓట్లు వేసిర్రు కాబట్టి ఇంకా ఏం చేయాల్సిన అవసరం లేదు అని కాంగ్రెస్ పార్టీ భావించే అవకాశం ఉంది, ప్రమాదం ఉంది. ఇలా మా కొట్టేస్తే మేము ఇదే చౌరస్తా నిలబడి ప్రతిరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఒత్తిడి తీసుకొచ్చి మీకు ఇంత వ్యతిరేకత ఉంది, ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు, ప్రజలు వాళ్ళకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చండి, ఆరు గ్యారెంటీలు అమలు చేయండి, ఈ హామీలను నెరవేర్చండి, ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ, పెన్షన్దారులు కానీ, గురుకుల స్కూల్ కానీ, రెసిడెన్షియల్ పాఠశాల విషయంలో కానీ, ఈ విషయంలో ప్రజలు మిమ్మల్ని వ్యతిరేకించారు కాబట్టి వాటి మీద మీరు వెంటనే మాకు ప్రశ్నించే అవకాశం మాకు వస్తుంది.